తెలుగుదేశం, జనసేన పార్టీల తరపున శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై నుంచి అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. తొలి విడతగా 94 చోట్ల పోటీ చేసే టీడీపీ అభ్యర్థుల పేర్లను చంద్రబాబు ప్రకటించారు. పొత్తులో భాగంగా జనసేన 24 అసెంబ్లీ స్థానాలు, 3 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుంది. ఇందులో 5 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఇక nellore జిల్లా విషయానికొస్తే Nellore సిటీ, Nellore రూరల్, కావలి, ఉదయగిరి, గూడూరు, సూళ్లూరుపేట అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించారు. కోవూరు, వెంకటగిరి, ఆత్మకూరు, సర్వేపల్లి నియోజకవర్గాల అభ్యర్థులను మాత్రం ప్రకటించకుండా సస్పెన్స్లో పెట్టారు. Nellore సిటీ నుంచి పొంగూరు నారాయణ, nellore రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి, ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్, గూడూరు నుంచి పాసం సునీల్, సూళ్లూరుపేట నుంచి నెలవల విజయశ్రీ పేర్లను చంద్రబాబు ప్రకటించారు. కోవూరు, వెంకటగిరి, ఆత్మకూరు, సర్వేపల్లి నియోజకవర్గాల అభ్యర్థులను ఇప్పటి వరకు ప్రకటించకపోవడంపై జిల్లా టీడీపీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. కోవూరులో పోలంరెడ్డి దినేష్ రెడ్డి టికెట్ కన్ఫర్మేషన్ కోసం వేచి చూస్తుండగా ఇక ఆయన పేరుని అధిష్టానం ప్రకటించలేదు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం గురించి కూడా ఇంకా తేల్చలేదు. ఇక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల పోటీ చేస్తారనే సంకేతాలు ఉన్నప్పటికీ అధికారికంగా ప్రకటించలేదు. ఆత్మకూరు విషయంలోనూ ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుంచి పోటీలో ఉంటారా లేక వెంకటగిరికే తిరిగి వెళతారా అనేది తేల్చాల్సి ఉంది. ఇక సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విస్తృతంగా ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నప్పటికీ ఆయన పేరును కూడా చంద్రబాబు ప్రకటించలేదు. మొత్తానికి 6 నియోజకవర్గాల్లో చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించేశారు. మిగిలిన 4 నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల ప్రకటన కోసం తెలుగు తమ్ముళ్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.